హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు గురువారం కదా, అందరికీ హ్యాపీ థర్స్డే అండి. గురువారం ప్రతి ఒక్కరికి కూడా గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. ఫ్రెండ్స్, గురుగ్రహము యొక్క అనుగ్రహం మనకి ఎవరికైనా కావాలండి. ఎస్, ఎవరైనా వారి వారి జీవితంలో వారి యొక్క వృత్తి బాధ్యతలు ఉంటాయి కదా, ఆ యొక్క వృత్తిలో బాధ్యతలలో విజయం సాధించాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలన్నమాట. అందుకని గురువారం రోజు మీ ఇష్ట దేవీ దేవతలను పూజించండి, గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇంకొకటి, అమ్మని నాన్నని ఏ గురువునైనా సరే, ప్రతి ఒక్కరూ గురువుకు సంబంధించినటువంటి వాళ్ళే కదా, గురుగ్రహం యొక్క అనుగ్రహము ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎవరైతే షార్ట్స్ చూస్తున్నారో, నేనైతే మీ షార్ట్స్ చూసి నేను మీ వీడియోలోకి వచ్చానండి అని ఒక కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి, ఖచ్చితంగా మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఒక్క వీడియో మొత్తం చూసిన తర్వాత మీ యొక్క భావాన్ని కమెంట్ రూపంలో ప్రకటించండి. ఎస్, మన వీడియోలలో మీకు ఏం నచ్చింది, అసలు మన ఛానల్లో మీకు ఏం నచ్చింది, ఏం నచ్చి మీరు మన ఛానల్కి వచ్చేసారు అనేటువంటిది కమెంట్ చేయండి. అది నాకు చాలా చాలా అవసరం. మన ఛానల్లో ఉండేటువంటి భక్తి నచ్చి వచ్చారా, ఎంటర్టైన్మెంట్ నచ్చి వచ్చారా, ఫన్నీ నచ్చి వచ్చారా, లేకపోతే మన వీడియోలో న్యాచురల్గా ఉంది, ఓకే, ఒక సాధారణ గృహిణి, ఒక ఒక ఉపాధ్యాయుని, ఆమె చెప్పేటువంటి మాటలు మనకు చాలా అవసరం అని వచ్చారా, నాకైతే మీరు ఖచ్చితంగా కమెంట్ చేయండి ప్లీజ్. అండ్ ఎస్, రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎవరైతే షార్ట్స్ చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. కానీ ఎవరైతే వీడియోస్కి ఒక్కటి ఒక్కరు ఇద్దరే సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, ఆ యొక్క సబ్స్క్రైబర్ నాకు మాత్రం చాలా చాలా ఆనందాన్ని కలిగిస్తున్నారు. ఎస్, ఓపికగా వీడియో మొత్తం చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు అంటే ఎస్, ఇది కదా ఒరిజినాలిటీ. వీడియోలో ఇప్పుడు షార్ట్స్లలో ఏముంది, ఒక సాంగ్ పెడతాను, నాకు వచ్చి రాని డ్యాన్స్ రెండు స్టెప్పులు వేస్తాను, కానీ అక్కడ రాసేటువంటి కోట్ మాత్రం నా మనస్ఫూర్తిగా వచ్చినటువంటి నా మేధాశక్తిని ఉపయోగించే రాస్తున్నాను ఫ్రెండ్స్. ఆ షార్ట్లలో కోట్స్ మాత్రం అది చూసి వచ్చారా, అది మీ మనసుకు తెలుసు కదా. మీరు కమెంట్ చేయడం ద్వారా నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది, ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకొకటి, మనకి ఎవరైతే వీడియోస్ చే చూసి సబ్స్క్రైబ్ చేస్తున్నారో మీకు మీ ఓపికకు ధన్యవాదాలండి. ఎస్, సుజాత ఛానల్లో అంటే వీడియోలో మీరు ఏం నచ్చి వచ్చారు ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఒకానొక రోజు మీరు పలానా రోజు కథ చెప్పారు, ఆ రోజు నేను కనెక్ట్ అయ్యాను, ఒక కామెంట్ చేయండి ప్లీజ్.
ఓకేనా? నేనైతే ఈ రోజే వచ్చాను. నాకు చాలా చాలా అంటే ఈ వీడియోలో కంటెంట్ నాకు నచ్చింది అని కొత్త వాళ్ళు ఈ వీడియోనే ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు కూడా తప్పకుండా చేయండి. అండ్ ఇంకొకటి, జయా సిస్టర్, మీరు మన ఛానల్లో క్వశ్చన్ చేశారు, బట్ అందరి కమెంట్స్ రిసీవ్ చేసుకుంటున్నాను, కానీ మీకు రిప్లై ఇవ్వడానికి నాకు టైం ఉండడం లేదు సిస్టర్. అండ్ హెల్త్ కూడా అస్సలు బాగోలేదు. అండ్ యూట్యూబ్కి మనం టైంని డెడికేట్ చేశాము కాబట్టి నేను వీడియోస్లో డ్యాన్స్, ఫన్ యథావిధిగా వస్తుంది. బట్ నీల్కి నేను ఐస్ ప్యాక్ వేస్తున్నాను. నీల్ అసలు ఫ్లెక్సిబిలిటీ మిస్ అయింది, అసలు నడవడానికి రావట్లేదు. కాబట్టి నాకే పనులు చేసుకోవడము, స్కూల్కి వెళ్ళి రావడము, వీడియోస్ షూట్ చేయడము చాలా ఇబ్బందిగా ఉంది. అందుకనే ఎవరి కమెంట్కి కూడా నేను రిప్లై ఇవ్వడం లేదు. సిస్టర్ వాచ్ టైం పూర్తి అయిందా అని అడిగారు కదా, ఎస్, వాచ్ టైం పూర్తి అయింది సిస్టర్. కానీ మనకి ఏంటి టెన్ డాలర్స్ అయితే గూగుల్ పిన్ వస్తుందట కదా, టెన్ డాలర్స్ అవ్వలేదు సిస్టర్. టెన్ డాలర్స్ ఎప్పుడవుతుంది? ఎప్పుడో అయింది మానిటైజేషన్, ధనుర్మాసంలో అయిపోయింది. గోదాదేవి పూజ చేస్తాను కదా, గోదాదేవి అమ్మవారి తిరుప్పావై నేను నా ఓన్గా షూట్ చేసి నా ఓన్ వాయిస్ ఇచ్చి పెట్టాను. అమ్మవారి దయ మానిటైజేషన్ అయింది. కానీ టెన్ డాలర్స్ ఇంకా అవ్వలేదు. అంటే ఇప్పుడు అమ్మ చెప్తూ ఉంటారు, భవానీ అమ్మ, అమ్మ రీల్స్ పెట్టకండి అమ్మ, వీడియోస్ పెట్టండి, ఎందుకమ్మా మీకు సబ్స్క్రైబర్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే చాలు కదా అని మొత్తుకుంటూ ఉంటారు. ఎస్, అమ్మ మాటని పెడచెవిన పెట్టడం లేదు. అమ్మ అన్న అమ్మ మాట అన్న నాకు చాలా చాలా గౌరవం. కానీ నేను ఏం చేస్తున్నానంటే, అమ్మా నేను ప్రతిదీ నేను షేర్ చేసుకోలేనమ్మా, మనం యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద అందరూ మీలాగా మీలాంటి మనలాంటి గొప్ప వాళ్ళే ఉండరు, ఎన్నో ఎన్నో ఫేస్ చేయాల్సి వస్తుంది. అమ్మా నేను చెప్పేటువంటిది నాకు ఆరోగ్యం రీత్యా నన్ను నేను చాలా అంటే ఎస్ ఆరోగ్యాన్ని ఇంకా ఆనందంగా గడపాలి అంటే అమ్మా ఛానల్ అయితే ఫస్ట్ నేను ఇప్పుడైతే మనీ వస్తుందంటే ఎవరికైనా ఆశ అమ్మా. ఇప్పుడైతే నాకు హోప్స్ ఉన్నాయి, మనీ వస్తుందిలే అనే హోప్స్ తోటి నేను చేస్తున్నాను వీడియో. కానీ అసలు ఛానల్ పెట్టడం వెనుక ఉద్దేశం ఏంటంటే, ఎస్ జీవితం నాకేం నేర్పించింది అది పది మందితో షేర్ చేసుకుందామని. ఇంకొకటి నాకు తెలియకుండానే నేను ఈ ప్లాట్ఫామ్లోకి వచ్చేసానమ్మా. కాబట్టి నా ఆరోగ్యము నా ఆనందము నాకు చాలా చాలా ముఖ్యం. అందుకనే నేను షార్ట్స్లో డ్యాన్స్ వేసి అదే పదిసార్లు చూస్తూ ఉంటాను. ఇంకా లోకల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వీళ్ళు భలే పెట్టారు అంటే కమెంట్ చెయ్యరు, వాళ్ళు ఏం చేస్తారు వాట్సాప్లో పెడతా ఉంటారు, అరే సిస్టర్ సూపర్గా పె వేశారు డ్యాన్స్ ఇవాళ ఇట్లా పెడతా ఉంటారు. నాకు చాలా కొంచెం ఆ మాటలు ఒక ఉత్తేజాన్ని తీసుకొస్తూ ఉంటాయమ్మా, అందుకే చేస్తాను. ఎస్, డబ్బులు ఎప్పుడు వస్తాయో అది ఆ దేవుడు ఎరుగు. కానీ ఫస్ట్ నాకు యూట్యూబ్ వల్ల ఆనందం వస్తుంది. ఎస్, ఆనందలక్ష్మి నన్ను వరిస్తుంది, అది చాలమ్మా నాకు. ఎస్, డబ్బులు ఏముంది, అమ్మవారు కరుణిస్తే ఏదో ఒక రూపంగా ఏదో ఒక రోజు వస్తూనే ఉంటాయి. కానీ నాకు మాత్రం ఆనందంగా, ఆరోగ్యమే మహాభాగ్యం. నేను ఆరోగ్యంగా ఉంటేనే కదా, నేను ఆనందంగా ఉండాలంటే నా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. నేను ఆనందాన్ని క్రియేట్ చేసుకుంటే నా ఆరోగ్యం బాగుంటుంది. నా ఆరోగ్యం బాగుంటేనే నేను పది మందికి పది మందితో నేను కమ్యూనికేట్ అవ్వగలను. అందుకనే అమ్మ ఎప్పుడూ కూడా మీరు బాధపడకండి. నిన్న మొన్నటి నుంచి చాలా చాలా రీల్స్ ఎందుకు చేస్తున్నానంటే, దాదాపు రీల్స్లో మీకు చూస్తే అర్థమవుతుందమ్మా. ఎస్, నాకు నేను కొంచెం ఎంతో కొంత డ్యాన్స్ వేయలేకపోతున్నాను అనేటువంటిది అర్థమవుతుంది అనమాట. ఎందుకు అంటే ఎస్, హ్యాపీనెస్ కోసం అమ్మ, హ్యాపీనెస్ అండ్ ఎక్సర్సైజ్ అట్లా దానికోసం కూడా స్కూల్లోనే నేను ఎంత టయర్డ్ అయిపోతున్నాను, అయినా ఇంటికి వచ్చి చేస్తున్నాను అంటే ఇంకా అదే మనము మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ ఆనందంగా ఉండాలి, ఆనందాన్ని మనమే క్రియేట్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో. అండ్ ఇంకో చిన్న చిన్న విషయాలు మీతో షేర్ చేసుకుందామని వచ్చేసాను. ఈరోజైతే మనకి ఏంటి ఆగస్ట్ ఫోర్టీన్త్ కదా, మరి ఆగస్టు ఫోర్టీన్త్ తెల్లవారితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అందరికీ నేను పది గంటలకు వీడియో పెడతాను కాబట్టి ముందుగానే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాను. Yes, independent independence day. Yes, ఎప్పుడైతే మనము ఆ బ్రిటిష్ పీపుల్ మీద రెండు వందల యాభై సంవత్సరాలకు పైగా డిపెండ్ అయి ఉన్నాం, ఆ యొక్క డిపెండెంటే మనం ఇండిపెండెంట్గా ఎదగడానికి దోహదపడింది అనమాట. ఎస్, ఇండిపెండెన్స్ డిపెండెన్స్ యొక్క తేడా ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనకు we want freedom we want freedom అనే అని మనం ని నినాదాలు చేసి తెల్ల దొరలని మనం ఇక్కడి నుంచి పారద్రోలి మనము ఇండిపెండెంట్గా ఎదిగినాం అనమాట. ఎస్ ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఫ్రీడమ్ అనేటువంటిది మనకి ఎంత సంతోషాన్ని ఇస్తుందో అంత నాశనాన్ని కూడా కలుగజేస్తుంది అనమాట. ఎస్, ఈ యొక్క మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే అవును కాబట్టి అందుకనే ఫ్రీడమ్, we want freedom అన్నావు. ఆ తర్వాత ఇంకా తెల్ల దొరలను పంపించేసి మనం ఇంకా ఇంకా మనకు ఎదురు తిరిగేటువంటి వాళ్ళే లేరు, మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవచ్చు అనే అంటే మళ్ళీ మనం ఎప్పుడూ కూడా పతనం అయిపోయేటువంటి వాళ్ళం. అందుకే కదా మళ్ళీ ఆ రోజు నుంచి అంబేద్కర్ సార్ గారు చక్కగా కాన్స్టిట్యూషన్ రచించి, రాజ్యాంగాన్ని రచించి, ఎస్, ఒక మన యొక్క బాధ్యతలేంటి, మన యొక్క హక్కులేంటి. ఎస్, మనకి హక్కులు ఉన్నప్పుడు ఖచ్చితంగా బాధ్యతలు కూడా ఉంటాయి అన్నమాట. ఎస్, బాధ్యతలేంటి మరి హక్కులేంటి అంటే మనము అవన్నీ కూడా రాజ్యాంగం యొక్క రాజ్యాంగం విధిగా మనం నడుచుకోవాలన్నమాట. ఎస్, మన ఇంట్లోనే మనం ఉంటున్నాం కరెక్టే, కానీ మనము సమాజంలో ఉంటున్నాం అనేటువంటి స్పృహని కోల్పోకూడదన్నమాట. ఎస్, ఎప్పుడైనా ఆనందంగా ఉండండి, ఆనందాన్ని పంచండి. ఎస్, మీ యొక్క బాధ్యతలు నిర్వర్తించండి. ఒక మనిషిగా పుట్టారు, ఒక సమాజంలో మీరు ఒక సభ్యులు, ఒక సమాజ స్పృహతోని మీరు మెలగండి. సమాజానికి ఏదైనా మంచి చేయాలనేటువంటి ఆలోచన చేయండి. ఎస్, మీ వల్ల ఎప్పుడు కూడా ఎవరిని నొప్పించకుండా వీలైతే అందరికీ సంతోషాన్ని పంచి పంచిపెడుతూ బ్రతకండి. ఎస్, ఫ్రీడమ్ అనేటువంటిది మనం ఎదగడానికి ఉపయోగించుకోండి. ఎప్పుడైనా అదిగో ఫ్రీడమ్ వచ్చినందుకు పతనమయ్యారు అనేటువంటి పేరు తేకుండా బ్రతికేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే నేను టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయ్యాను. మీకు ఒక వీడియో షేర్ చేసి వెళ్దాం అనేటువంటి ఉద్దేశంతో నేను మీ ముందు కూర్చాను కూర్చున్నాను. అండ్ మరొకసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ సుజాత. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను చెప్పింది అసలు మర్చిపోకండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఎలా కనెక్ట్ అయ్యారు, మన ఛానల్లో మీకు ఏం నచ్చింది, ఓకేనా? ఇదంతా కూడా కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye. నేను మీ సుజాత.